వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని వాక్యమే కదా ఆధారము. దేవుని వాక్యము నమ్మినప్పుడు మీ జీవితాల్లో, మీ కుటుంబంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా యా అరవయో అధ్యాయము ఇరవయో వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: యెహోవాయే నిత్యమైన వెలుగుగా నీకు ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు యెహోవాయే నిత్యమైన వెలుగుగా నీకు ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఇంతకు మునుపు వరకు, అంటే ఈ రోజు నిన్నటి వరకు, ఇంతకు మునుపు వరకు ఒకవేళ నీ బ్రతుకంతా చీకటిగా చీకటిమయమైనట్లు ఎదిగో నువ్వు బాధపడుతున్నావేమో, కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుడే నీకు వెలుగుగా ఉండి ఆయన నిన్ను వెలిగించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు వెలుగుగా ఉండబోతున్నాడు. అంటే అది నీ ఉద్యోగ విషయంలో కానివ్వండి, నీ వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో, ఏ విషయంలోనైతే చీకటి దినములు, అంటే చీకటి అంటే శ్రమ, దేవుని బిడ్డలారా శ్రమను అనుభవిస్తున్నట్లుగా బాధపడుతూ నువ్వు ఎదుగు ఉంటూ ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుడే నీకు వెలుగుగా ఉండబోతున్నాడు. అంటే నీ దుఃఖం అంతా దేవుడు ఏం చేయబోతున్నాడు అంటే తీసివేయబోతున్నాడు. ఆ కింది వచనంలో మీ దుఃఖము సమాప్తమగును అని వాక్యాన్ని సెలవిస్తుంది. అంటే దేవుడు తన ఆయన వెలుగుగా నీకుంటే నీ పరిస్థితులన్నీ కూడా వెలుగుమయంగా ఉంటాయి. రాత్రి చీకటి ఎలా రాత్రి చీకటితో ఉంటుంది కదండి, పగలు సూర్యుడు ఉదయించినప్పుడు వెలుగుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వెలుగు ఉంటుందో ఆ వెలుగులో ప్రతిదీ కూడా, అంటే నడిచినప్పుడు కానివ్వండి, ఏదైనా చేసినప్పుడు వెలుగు ఉంటుంది కనుక ఆ వెలుగులో అన్ని కూడా చేయగలుగుతాం. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుడే నీకు వెలుగుగా ఉండబోతున్నాడు. ఇదిగో ఆయన వెలుగుగా ఉంటే నీ ప్రతి పరిస్థితి కూడా, చీకటి దినములు, దుఃఖ దినములు, బాధ కలిగే దినములు అన్ని కూడా దేవుడు ఏం చేసేస్తాడు? తీసివేసి ఆయన తన వెలుగును నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ప్రభు అంటున్నాడు, నీకు నిత్యమైన వెలుగుగా ఆయన నీకు ఉండబోతున్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేల్ ప్రజల కంట ఆయన పగలు మేఘాస్తంభంగా ఉన్నాడు, అంటే రాత్రి అగ్ని, అంటే వెలుగై ఉన్నాడు. తన ప్రజలు చీకట్లో నడుస్తున్నప్పుడు ఏ అపాయం రాకుండా వారి ప్రయాణము ఇదిగో సురక్షితంగా వారు చేరవలసిన గమ్యానికి వారు చేరాలంటే దేవుడే వారికి వెలుగయ్యి వారిని నడిపించాడు. ఈరోజు నిన్ను కూడా ఆయన నడిపించబోతున్నాడు. మీకు కూడా ఆయన వెలుగై ఉండి మీకు సహాయపడి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. అందుకే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. ఇక వేరే వెలుగులు అవసరం లేదు, వేరే సహాయం అవసరం లేదు, వేరే వ్యక్తుల వైపు మీరు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడే వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు. లోకానికి దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ దేవుడే నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. నీ చీకటి దినములు, దుఃఖ దినములు అన్ని కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తున్నారు అయ్యా, ఇంతకు మునుపు వరకు, నిన్నటి వరకు ప్రభువా, ఇదిగో మా బ్రతుకులో చీకటే ఉంది ప్రభువా, ఇదిగో శ్రమలోనే మేము ఉన్నాం, బాధను అనుభవిస్తున్నాం అని నాయన నీ బిడ్డలు ఏడుస్తూ బాధపడుతూ చీకటి దినములు అనుభవించారేమో, కానీ ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, ఇదిగో నేనే మీకు వెలుగుగా ఉంటానంటున్నారు. అవునయ్యా, మీరు వెలుగయ్యున్న దేవుడు, నీ ప్రజలని నడిపించిన దేవుడు. ఈ రోజు నీ బిడ్డలు నమ్ముతుండగా వారి జీవితంలో కూడా వెలుగు కలుగును గాక. వారి ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర, పిల్లల దగ్గర, కుటుంబం దగ్గర, ప్రతి దగ్గర కూడా వెలుగు కలుగును గాక. అయ్యా ఇదిగో నాయన, నీ చేత వారు నడిపించబడుదురు గాక, నీ వెలుగులో వారు ప్రకాశించుదురు గాక. నాయన, ఈ మాటలు నమ్ముతున్న బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.